Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. అగరబత్తీలు వచ్చాయండి. ఉదయం అంతా ప్యాకింగ్ చేసేసాము. పువ్వులన్నీ కోస్తున్నానండి. పువ్వులన్నీ కోసేసానండి. బాక్స్కు ఫుల్ వచ్చేసాయి. ఇదిగోండి, పెద్ద బాక్స్ ఫుల్ వచ్చేసాయి. పూజ చేసుకున్నానండి. పిల్లలకి ఇడ్లీ పెట్టాను. ఇక్కడ మునక్కాయ సాంబార్ పెట్టాను. ఇక్కడ అన్నం అయిందండి. మునక్కాయ సాంబార్ ఉడుకుతూ ఉందండి. ఇక్కడ ఇడ్లీలు తీసి పెట్టానండి. బట్టలన్నీ చూడండి ఎన్ని ఉన్నాయో, గూటికి ఉన్నాయి. ఇవన్నీ ఉతికేయాలి. ఇంట్లో ఉండే బట్టలన్నీ నానేసానండి. ఇక్కడ నానేసానండి టబ్బు నిండా. ఇంకా ఇక్కడ ఉన్నాయి అన్నమాట. ఎండ ఉంది, ఇంకా కొద్దిసేపు ఉంటే ఆ నీడ వస్తుందండి. ఇంకా అప్పుడు ఉతుకుతాను. బట్టలు ఉతకడం స్టార్టింగ్ చేశానండి. బట్టలన్నీ ఉతికి ఇక్కడ పెట్టేశానండి. కింద ఉన్న బట్టలన్నీ టబ్బులో నానేసాను. ఇవన్నీ వాటర్లో 2-3 సార్లు జాడిచ్చేసేయాలండి. అందులోపల ఇవి నానిపోతాయి అన్నమాట టబ్బులో ఉండేవి. బట్టలన్నీ ఉతికేసానండి. ట్యాంకీలో ఇంకా నీళ్ళు అయిపోయాయి. 2 సార్లు బట్టలు జాడిచ్చి ఇక్కడ గోడ పైన వేసానండి. మోటార్ వేసాను, మోటార్ నీళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు ఈ బట్టలన్నీ, జాడించిన బట్టలన్నీ ఇంకా కంఫర్ట్ వాటర్లో వేసేయాలండి. కంఫర్ట్ వాటర్ అన్నమాట ఇది. జాడించిన బట్టలన్నీ కంఫర్ట్ వాటర్లో వేస్తున్నానండి.
కంఫర్ట్ వాటర్లో వేసానండి. కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసి ఇక్కడ పెట్టానండి, నీళ్ళన్నీ వెళ్ళిపోతాయని. ఇక్కడ నీళ్ళు పోసి అంతా చీపురుతో జాడిచ్చేసానండి. చీపురుతో అంతా క్లీన్ చేసేసాను, తుడిచేసాను. ఇక్కడ పక్షుల కోసం వాటర్ అండి పట్టి పెట్టాను. పక్షులు వచ్చి వాటర్ తాగుతాయి. ఇప్పుడు ఈ బట్టలన్నీ ఇంకా ఆరేస్తానండి. బట్టలన్నీ ఆరేసానండి. లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఆరేసానండి. సింకులో సామాన్లు ఎదురు చూస్తున్నాయండి నా కోసము. ఈ సామాన్లన్నీ కడిగేసేయాలి. సామాన్లన్నీ కడుగుతున్నానండి. స్టార్టింగ్ చేశాను సామాన్లు కడగడం. సామాన్లన్నీ కడిగేసానండి. ఇంకా అన్నం తిని షాప్ దగ్గర బయలుదేరాలండి. సరే అయితే ఉంటానండి, బాయ్. దోశకండి బియ్యం 2-3 సార్లు వాటర్తో కడిగి నానబెట్టాను. బియ్యం నానబెట్టేటప్పుడే కొద్దిగా మెంతులు వేస్తే దోశలు అనేది మితువుగా వస్తాయండి. మేము వాడేది పొట్టు మినపప్పు అండి. దోశలకి కానీ ఇడ్లీలకు కానీ పొట్టు మినపప్పు ఒకసారి 2 సార్లు కడిగి ఇక్కడ నానబెట్టానండి. తర్వాత మళ్ళీ నానిన తర్వాత కడిగేస్తాను. నానిన తర్వాత ఇంక ఇవి నానబెట్టేసాను.